బాబాసాహెబ్ Ambedkar అరవై తొమ్మిదవ వర్ధంతి పద్మనాభంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాంబాబు పాల్గొని రాజ్యాంగ నిర్మాతకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తరాలు మారినా, యుగాలు మారినా ఆయన ఆశయాలను కొనసాగించే బాధ్యత అందరిపై ఉందని గుర్తు చేశారు. ఎక్కడో మధ్యప్రదేశ్లో జన్మించిన ఆయన్ని ప్రపంచ దేశాలు గుర్తెరిగేలా పేరు తెచ్చుకోవడం భారతదేశానికే గర్వకారణమన్నారు. ఈ సందర్భంగా పలువురు పూలమాలలు వేసి ఆయనకు నివాళులు అర్పించారు.
ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పద్మనాభ మండలంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి మనం అందరం కూడా నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే ఈ నివాళులు అర్పించడం అనేది ఏవైనా ఈ మహనీయుల యొక్క నివాళులు అర్పించడం అనేది మన బాధ్యత. ఎందుకంటే ఈరోజు మన భారతదేశంలో ప్రతి పౌరుడు ఇంత స్వతంత్రంగా తనకు నచ్చిన విధంగా ఉండి జీవించగలుగుతున్నాడంటే ఆ రోజు అతను చేసిన కృషే మనం ఈరోజు దాన్ని అనుభవిస్తున్నాం. కావున అతన్ని స్మరించుకోవడం అనేది భారతీయుల యొక్క ప్రతి ఒక్కరిది బాధ్యతగా అందరూ మెలిగి అతని యొక్క ఆశయాలకి, అతని యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా అతన్ని ఆదర్శంగా తీసుకున్నట్లయితే ఈ అసమానత అనేది పోయి అందరమీ కూడా సమానత్వంగా జీవించాలనే ఈ ఈ కార్యక్రమం ద్వారా అందరికీ తెలియజేస్తుంటూ.